రైతు మిత్రులందరికీ నమస్కారం. Welcome to Prasad agriculture channel. Friends, ఈ వీడియోలో అయితే నేనైతే సెకండ్ స్ప్రేకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. మా ఊరిలో నేను సెకండ్ స్ప్రే చేయడానికి అయితే వచ్చినాను. మనకు దీనిలో ప్రధానంగా అయితే నేనైతే అగ్గి తెగులుకు అలాగే ఈ మొగి పురుగు నియంత్రణకు అయితే నేనైతే మందులు అయితే స్ప్రే చేస్తున్నాను. ఎలాంటి కాంబినేషన్ స్ప్రే చేస్తున్నాను అనేది అయితే ఈ వీడియోలో ఉంటాయి. అంతకంటే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మనకు వేరే రైతు మిత్రులకు ఈ వీడియో ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. దయచేసి ఈ వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా చూస్తున్నట్లయితే cortap hydrochloride 50% sp friends. ఇదైతే మనకు అయితే మొగి పురుగును అయితే ఫాస్ట్గా కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకు గోధుమ రంగు రెక్కల పురుగు అలాగే ఈ తెల్ల రంగు రెక్కల పురుగు, ఈ ఆడాయి ఇది మొగది రెండు కలిసి మనకైతే ఉధృతి అయితే ఉండడం ద్వారా ఈ మనకైతే ఈ మొగి పురుగు అయితే విపరీతంగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం ఇది స్ప్రే చేస్తున్నప్పుడు ఒకవేళ ఈ పురుగుల మీద పడినా కానీ స్పాట్లో చనిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఇదైతే ఫాస్ట్గా కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది మొగి పురుగు. మా ఊరి అయితే నాటేసి ఈ రోజుకైతే ఒక అంటే 34 రోజులు, నెల మీద ఒక 4 రోజులు అవుతుంది. అయితే ఈ స్ప్రే అయితే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకైతే ఆల్రెడీ ఒక 15 డేస్కి అయితే ఒక స్ప్రే ఇవ్వడం జరిగింది. అప్పుడు లేతలో ఉండే జాడి మనకైతే ఈ తెగుల ఉధృతి అయితే కనిపించదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకు ఆల్రెడీ ఒక 1 మంత్ దాటిపోయింది కాబట్టి మనకు అయితే అగ్గి తెగులు ఈ అంటే ఉదయం పూట ఈ మంచు కారణంగా అయితే మనకైతే అగ్గి తెగులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే అగ్గి తెగులుకు ఇండోఫిల్ వారి మెర్జర్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మెర్జర్ కూడా మనం అయితే ఇంతకుముందు స్ప్రే చేయడం జరిగింది. ఇదైతే అగ్గి తెగులకైతే బ్రహ్మాండంగా వర్క్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి అగ్గి తెగులుకు మనం ఇది స్ప్రే చేసినట్లయితే దాదాపుగా అయితే కంట్రోల్ అవుతుంది. ఒకవేళ ఇది స్ప్రే చేసినా కానీ కంట్రోల్ కాకపోతే మాత్రం మనం వేరే అటువంటి కొంచెం అంటే ఎక్కువ బ్రాండ్ సంబంధించినది అయితే కెమికల్ అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది. అప్పుడైతే మనం ఖచ్చితంగా కంట్రోల్ చేయవచ్చు. దీంట్లో మనం మెర్జర్లో చూసుకున్నట్లయితే ఇది అంటే ఇది ఏ విధంగా పనిచేస్తుంది, కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ ఫంగిసైడ్. అంటే ఇది కాంటాక్ట్ అంటే మనం స్ప్రే చేస్తున్నప్పుడు ఇది మనం అగ్గి తెగులు మచ్చల మీద పడినా కానివ్వండి, లేదు మొక్క మీద పడినా కానివ్వండి, ఒకవేళ రసాయన ద్రావణం ఇది మన అగ్గి తెగులు మీద పడినా మనకు పనిచేస్తుంది. అలాగే ఈ మనకు దీని మీద సిస్టమేటిక్ అంటే మొక్క తీసుకున్నప్పుడు కూడా మనకైతే పనిచేయడం జరుగుతుందన్నమాట. అందుకని ఇదైతే నేనైతే indofil merger తీసుకురావడం జరిగింది. ఇది మెయిన్గానైతే మనకు డోస్ చూసినట్లయితే ఒక ఎకరాకైతే నేనైతే 400 గ్రామ్స్ స్ప్రే చేస్తున్నాను. మనకి యాక్చువల్గా ఇదైతే 300 చేంజ్ ఉంటుంది స్ప్రే చేయడానికి. కాకపోతే ఏంటంటే మనం అన్ని రెండు కెమికల్స్ వేరే వేరే కెమికల్స్ కాంబినేషన్లో స్ప్రే చేస్తున్నాం కాబట్టి కొంచెం డోస్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది ఉద్దేశంతో అయితే నేనైతే స్ప్రే చేయడం జరుగుతుంది. మనకు ఇదైతే మనకైతే కేజీ వచ్చేసి మనకైతే దాదాపుగా ఒక అంటే అంటే తక్కువనే పడింది కాస్ట్ అంత. మనకు చూసుకున్నట్లయితే కాస్ట్ దీని కాస్ట్ చూసుకున్నట్లయితే ఓకే ఫ్రెండ్స్, వీడియోలో అయితే నేనైతే కాస్ట్ ప్రొవైడ్ చేస్తాను, ఎందుకంటే మనకు ఆ బిల్ చీట్ అనేది మిస్ అయింది, అంటే ఇంటి దగ్గర ఉంది. నేను దాన్ని చూసి మనం మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మనకైతే ఇదే బ్రహ్మాండంగా వర్క్ చేయడం జరుగుతుంది. కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ ఫంగిసైడ్ ఇది ఇంతకుముందు మనం ఆల్రెడీ ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. రిజల్ట్ అయితే మంచిగానే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకైతే నేను దీన్ని తీసుకొని రావడం జరిగింది.
నెక్స్ట్ మనం ఈ cortap hydrochloride 50% sp అలాగే మనం ఈ మెర్జర్ ఈ రెండు కలిపి అయితే మనం స్ప్రే చేస్తున్నాం. దీని కాంబినేషన్గా మనం ఇఫ్కో వారి నానో డిఏపి అయితే స్ప్రే చేస్తున్నాం. ఎందుకంటే మనం ఆల్రెడీ రెండో దఫా యూరియా అయితే వేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే మనకి ఈ స్ప్రే రూపంలో మళ్ళీ ఇంకేదన్నా మనం ఇది స్ప్రే చేయడం వల్ల, నానో డిఏపి స్ప్రే చేయడం వల్ల ఇంకా మొక్క మంచిగా గ్రోతింగ్ రావడానికి, ఇంకా అత్యధికంగా పిలకలు రావడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది అనమాట. అందుకే నేనైతే ఈ నానో డిఏపి తీసుకురావడం జరిగింది. మనకి ఇది కాస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి ఇదైతే లీటర్, సారీ ఫ్రెండ్స్, ఇది ఎంత 500 ml మనకు 600 రూపాయలు పడింది. ఒక ఎకరాకైతే దాదాపుగా అయితే మనం అయితే స్ప్రే చేసుకోవడానికి అయితే 400 ml అయితే స్ప్రే చేసుకోవచ్చు. మనకి ఇది 500 ml ఉంటుంది. అంటే మనం ఒక పంపు వైజ్గా మనం కలుపుకొని స్ప్రే చేసుకోవాలంటే ఒక 40 ml, అంటే 40 ml లేకుంటే 50 ml వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు, మనకు ఏం ప్రాబ్లం ఉండదు. అందుకని దీంతో పాటు దీన్ని తీసుకురావడం జరిగింది నేనైతే. నెక్స్ట్ ఇంకా మనం చూసుకున్నట్లయితే మనమైతే స్ప్రెడర్ కూడా కలిపి స్ప్రే చేస్తున్నాం మనం. ఎందుకంటే లాస్ట్ టైం మనం స్ప్రెడర్ కలిపి స్ప్రే చేయడం వల్ల మనకైతే మంచి రిజల్ట్ వచ్చింది. నేనైతే టాటా వాళ్ళది ఇది wet set, sorry friends, royal wet అనేది మనైతే స్ప్రెడర్ తీసుకురావడం జరిగింది. మనకు ఈ స్ప్రెడర్ దాదాపుగా 180 రూపీస్ ఏమో పడింది. ఇది కూడా మంచిగానే వర్క్ చేస్తుంది. కాకపోతే ఏంటంటే మనం నెక్స్ట్ ఇంకా తేడా చూద్దాం అన్న ఉద్దేశంతో నేనైతే నెక్స్ట్ ఈ ధనుకా వాళ్ళది ఈ వెట్ సెట్ తీసుకురావడం జరిగింది. ఇది కూడా స్ప్రెడర్ మనకు ఇది 250 ml ఉంటుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి మనకైతే పడింది అమౌంట్ పడింది అయితే 380 రూపాయల వరకు పడింది. అంటే స్ప్రెడర్ కలపడానికి మెయిన్గా మనకు మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనం స్ప్రే చేస్తున్నప్పుడు ఏదైనా ఆకుల మీద మంచు కానీ ఏదైనా ఇతర ఇంకేదైనా తడి ఉన్నా కానీ మనం ఇది స్ప్రే చేయడం ద్వారా మొక్క పూర్తిగా అంటిపెట్టుకుని ఉంటుంది అనమాట. ఏదైనా మనం స్ప్రే చేస్తున్నప్పుడు వర్షం వచ్చినా కానివ్వండి, మళ్ళీ నెక్స్ట్ డే మనకు మంచు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకంటే దాని నుంచి మనం అంటే నెక్స్ట్ కరెక్ట్గా వర్క్ చేయడానికి అయితే మనకైతే ఇది వర్క్ చేయడానికి ఇది మనకు మెయిన్గా ఉపయోగపడుతుంది. ఇది అందరికీ రైతులందరికీ తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. నేనైతే కొత్తగా ఏం చెప్పట్లేను. స్ప్రెడర్ కలిపి స్ప్రే చేయండి మీరు ఖచ్చితంగా. ఎందుకంటే మనం స్ప్రే చేస్తున్నప్పుడు ఈ కెమికల్స్ కూడా ఈ పనిచేసేటువంటి కెపాసిటీ పెరుగుద్ది అనమాట. అందుకని నేనైతే ఈ స్ప్రెడర్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే మనం మెయిన్గా ఇంకా ఇక చెప్పుకోవాల్సింది ఇక సెకండ్ స్ప్రేకి మనం ఎందుకు స్ప్రే చేస్తున్నాం ఏందని ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉందంటే 1 మంత్ అవుతుంది కాబట్టి ఈ దశలో కనుక మనం అయితే ఖచ్చితంగా మనకైతే మొగి పురుగు అయితే అటాకింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ పిలకలు రావడానికి అయితే ఆల్రెడీ మనకు 1 మంత్ దాటింది కాబట్టి పిలకలు రావడానికి దాదాపుగా ఫ్రెండ్స్ మనకైతే ఒక 20 రోజుల సమయం, అంటే ఆల్రెడీ మనకు పిలకలు స్టార్ట్ అయిపోయి కూడా 20 రోజులు అవుతుందన్నమాట. అందుకని 15 రోజులకు మొదలవుతుంది కాబట్టి మనకు ఆల్రెడీ మనకైతే ఇప్పుడు వరి అయితే అంటే నెల మీద 4 రోజులు దాకా అయింది, ఖచ్చితంగా 20 రోజులు అయితే ఉంది అంటే పిలకలు కాబట్టి. అందుకని ఈ స్టేజ్లో మనకు పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ స్టేజ్లో ఇంకేంటంటే మొగిపురికి అటాకింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందుకని నేనైతే ఈ cortap hydrochloride 50% sp తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ నేనైతే ఫస్ట్ స్ప్రేలో చేశాను. అలాగే మనం యూరియా చల్లుతున్నప్పుడు ఈ గుళికలు కూడా కలిపి చల్లాను. నేనైతే రిజల్ట్ మంచిగానే ఉంది. కాకపోతే ఏంటంటే మనకు అంటే గుళికలు వేసాం ఉంది ఉదిరిది, కాకపోతే మళ్ళీ ఇప్పుడు మనం స్ప్రే చేయడం వల్ల మళ్ళీ ఇంకేదైనా ఉన్నా కానీ మనకైతే పోవడానికి అయితే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో నేనైతే ఇది మొగి పురుగు నియంత్రణకైతే cortap hydrochloride 50% sp తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే తెగులు మందు. ఇది మనకి మెర్జరు ఇంకా దీంట్లో ఏంటంటే మనకు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది అగ్గి తెగులు అనేది ఖచ్చితంగా ఇది మనం యాసంగిలో అయితే ఖచ్చితంగా ముందు పెట్టినటువంటి పొలాలు ఏవైతే ఉన్నాయో వాటికైతే మనకైతే ఈ అగ్గి తెగులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మెయిన్గా రీజన్ వచ్చేసి మనకు ఉదయం వేళలోనైతే మంచు అయితే విపరీతంగా కురుస్తుంటుంది అనమాట. దానివల్ల మనకైతే అగ్గి తెగులు రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే అగ్గి తెగులు నియంత్రణకైతే ఈ మెర్జర్ తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు మనం స్ప్రే చేసినప్పుడు అయితే మంచి రిజల్ట్ ఉంది. కాకపోతే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి మనకు ఇది తీసుకొచ్చిన ఒకవేళ విపరీతంగా ఉంటుంటే మాత్రం బేర్ వాళ్ళది మనకు నాటివో తీసుకొస్తే మాత్రం బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కనుక ఇక ఉధృతి ఎక్కువగా ఉంది అనుకుంటే మాత్రం మనకు మీరు నాటివో స్ప్రే చేయండి. లేకుంటే కొంచెం మీడియంగా ఉంది అనుకుంటే మాత్రం సింజెంటా వారి అమిస్టార్ స్టాప్ కూడా ఉంది, మనకు అది కూడా వర్క్ చేయడం జరుగుతుంది. మనకు ఈ అసలు ఈ మందులకు ఒక ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది అనే దాని గురించి నేనైతే మీకైతే డిస్ప్లే చేస్తాను. అంటే ఎంత అవుతుంది అమౌంట్ అనే దాని గురించి అయితే మీరు డిస్ప్లే చేస్తాను, మీరు చూడండి. మనకైతే ఎకరాకైతే దాదాపుగా అంత ఎక్కువ ఏం ఖర్చు కాలేదు. మీకైతే వీడియో వచ్చినప్పుడు అయితే మీకు దాన్ని ప్రొవైడ్ చేస్తాను చూడండి. నెక్స్ట్ ఇంకా మనం ఇంకా చెప్పుకోవాల్సింది ఏంటంటే మనకైతే ఆల్రెడీ రెండో దఫా ఎరువులు అయిపోయినాయి. ఎందుకంటే యూరియా కూడా చాలా రెండోసారి చల్లాం కాబట్టి మనం రెండు సార్లు చల్లాం కాబట్టి అగ్గి తెగులు కూడా ఏమైనా ఉన్నా కానీ ఇంకా ఎక్కువ అవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే మనకు ఈ తెగులు మందు అలాగే ఈ పురుగు మందు అంటే యూరియా చల్లాం కాబట్టి ఆల్రెడీ మనకు గ్రోతింగ్ అనేది పచ్చగా ఉంటుంది కాబట్టి పొలం ఈ దశలో మనకైతే ఈ పురుగులు ఆశించడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకనే ఈ స్ప్రే అయితే నేను ఖచ్చితంగా చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే చేసిన వాళ్ళకైతే ప్రతి వాళ్ళకైతే నేను రిప్లై ఇస్తున్నాను. దయచేసి మీరైతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేరు, చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేరు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మా ఊరికి ఎలాంటి మందులను స్ప్రే చేస్తున్నాను, అలాగే మీకే ఇంకా కొత్తగా ఏదైనా నాకు తెలిసినవి కూడా నేనైతే వీడియోతో అయితే మీకైతే ముందుకైతే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకైతే 100% మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే ఇస్తాను. కాబట్టి మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మెయిన్గా ఇంకా చెప్పుకోవాల్సింది ఏంటంటే మనం స్ప్రే చేస్తున్నప్పుడు ఉదయం వేళలో అంటే ఉదయంకి మనకు మంచు పోయిన తర్వాతనే మీరు స్ప్రే చేసుకోండి, కొద్దిగా వేడి ఉన్నప్పుడు. ఎందుకంటే మనం స్ప్రే చేస్తున్నప్పుడు ఈ మంచు కారణంగా కూడా మనం స్ప్రే చేస్తున్నప్పుడు కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంటుంది. అందుకని మీరైతే ఒక 4 వరకు స్ప్రే చేయండి. 4 వరకు కానీ 4:30 వరకు స్ప్రే చేయండి. ఆ తర్వాత ఆపేయండి. ఒకవేళ దోమ ఉధృతి ఉంటే మాత్రం ఉదయం వేళలో కానీ సాయంత్రం వేళలో కానీ స్ప్రే చేస్తే మనకైతే మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో ఫ్రెండ్స్. నేనైతే ఈ వీడియోతో మేము అయితే ముందుకైతే రావడం జరిగింది. ఇది మా సెకండ్ స్ప్రేకి సంబంధించిన ఇన్ఫర్మేషను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం ఫ్రెండ్స్. నేనైతే ఏ మందు ఎంత కలుపుతున్నాను అనే దాని గురించి అయితే నేనైతే మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అంటే నేను మందులు కలిపే ఎంతెంత కలుపుతుంది నేనైతే మీకైతే మా సెకండ్ స్ప్రేలో ఎంతెంత మందులు కలుపుతున్నాను అని అయితే మీరైతే చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా కలుపుతున్నాను నేనైతే. మనకి ఇది వచ్చేసి cortap hydrochloride 50% sp. ఇదైతే మనకు కేజీ ప్యాకెట్. ఇది నేనైతే ఎకరానికి 400 గ్రామ్స్ అయితే కలిపి స్ప్రే చేస్తున్నాను అనమాట. అయితే మనకైతే ఎన్ని పంపులు పోసుకోవాలి ఏంటంటే ఎకరానికి నేనైతే ఖచ్చితంగా ఫ్రెండ్స్ నేనైతే ఖచ్చితంగా 10 అయితే కలుపుతాను. ఎందుకంటే మనకు ఒకవేళ సరిపోతుంది సరిపోదు అనే ఉద్దేశంతో ఏంటంటే మనకైతే 10 పంపులు కలుపుకుంటాను. నేనైతే 10 పంపులు కలిపినట్టయితే మనకైతే మంచిగా వర్క్ చేస్తుంది. అంటే వర్క్ చేసుడు కాదు కానీ నేనైతే ఎకరాకైతే ఖచ్చితంగా 10 వరకు అయితే స్ప్రే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనమైతే పంపు ద్వారా స్ప్రే చేస్తున్నాం కాబట్టి కరెక్ట్ డోస్ మనం ఇచ్చేసినట్లయితే మనకైతే మంచిగా వర్క్ చేయడం జరుగుతుంది. అందుకని నేనైతే మనం దీనికైతే ఖచ్చితంగా ఎకరానికి ఒక అంటే కేజీ ప్యాకెట్కు 20 అంటే దాదాపుగా ఒక 20 నుంచి 25 పంపులు అయితే కలపడం జరుగుతుంది. మీరు చూడొచ్చు. ఒకటి
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 16, 17, 18, 19, 20.
ఫ్రెండ్స్, నేనైతే 20 పంపులు అయితే కలిపిన, నేనైతే 20 పంపులు అయితే కలిపిన అనమాట. నెక్స్ట్ ఇంకొచ్చేసి మనం అయితే కలిపింది అయితే నెక్స్ట్ ఇంకోటి కలుపుకోవాల్సింది ఏంటంటే మనకి మెర్జర్ ఉంది కదా, ఈ మెర్జర్ని కూడా మనం అయితే కేజీ ప్యాకెట్ తీసుకొచ్చింది నేను. అంటే రెండు ఎకరాలకు ఇప్పుడు చేంజ్ అయితే స్ప్రే చేస్తుంది వచ్చిన ఫ్రెండ్స్ నేనైతే. అంటే కేజీది ఇప్పుడు మనకు కేజీ అంటే 2.5 ఎకరాలకైతే ఖచ్చితంగా, అంటే 2.5 రాదు కానీ ఖచ్చితంగా 2.5కు కొద్దిగా 2 ఎకరాలకు కొంచెం చేంజ్ అయితే మనం స్ప్రే చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మనం అయితే దీంట్లో కూడా మనం 20 పంపుల వరకు అయితే స్ప్రే చేసుకోవచ్చు. అంటే 20 పంపులు అయితే కలుపుతున్నాను నేనైతే. 20 నుంచి కొంచెం 23 వరకు కూడా 2, 3,
4, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14, 15, 15, 15, 16, 17, 17, 18, 19.
19, 20. ఫ్రెండ్స్ నేనైతే 20 పంపులు అయితే కలిపిన. నెక్స్ట్ ఇంకా మనం ఇంకా చూసుకోవాల్సింది ఏంటంటే మీకు ఫ్రంట్ కెమెరాతో మనకు ఈ స్ప్రెడర్ వచ్చేసి టాటా వాళ్ళది రాల్వేట్ వచ్చేసి మన ఏంటంటే దీదైతే 100 ml ఉంటుంది. మనకు ఒక ఎకరాకైతే దీన్ని కలుపుకోవచ్చు అనమాట. 200 లీటర్ నీటిలో మనకు ఇది కలుస్తుంటుంది అనమాట. మనకు ఇది మంచిగా వర్క్ చేస్తుంది. మనం స్ప్రెడర్గా కలపడం వలన అయితే మంచిగా వర్క్ చేయడం. ఇది అన్నిట్లలో కలుపుకోవచ్చు మనకు. హెర్బిసైడ్స్ అలాగే PGRs, plant growth regulators అన్నీ మనం ఏది స్ప్రే చేస్తున్నా కానీ మనం వరికి అయితే వరికి కానివ్వండి, ఇతరత్ర ఏదైనా కానివ్వండి, మనం పురుగుల మందులు కానీ తెగుల మందులు కానీ అలాగే ఇన్సెక్ట్ అదే మనకి ఇంకేంది నెక్స్ట్ మీటిసైడ్స్ కూడా దీంట్లో కూడా కలుపుకోవచ్చు మనం. న్యూట్రియంట్స్ ఇలాంటి వాటిలోనే కలుపుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం తీసుకొచ్చింది ఏంటంటే మనం విప్కో వాళ్ళది నానో డిఏపి మనం ఇది ఇందాక చెప్పినట్లుగానే మనకైతే దీని మీద అయితే ఉంటుంది, చూసుకోవచ్చు మనం. దీని మీద 2 ml నుంచి 4 ml వరకు ఒక లీటర్ నీటికి అయితే మనం కలిపి మిక్సింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది కలపడం వల్ల అయితే మంచి గ్రోతింగ్ ఉంటుంది. అలాగే వేరే వ్యవస్థ అయితే చాలా అభివృద్ధి చెందుతుంది ఫ్రెండ్స్. ఈ నానో డిఏపి వల్ల మనకైతే పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది అనమాట. ఇదైతే నానో డిఏపి అనేది చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేయడం జరుగుతుంది. వేరే ఇతర కంపెనీలు అయితే ఉన్నాయి కానీ ఏదైతే మంచిగా వర్క్ చేయవు. మనకైతే ఇదైతే హాఫ్ లీటరు ఒక 600 రూపాయలు పడింది. ఇది మనకు కాస్ట్ తగ్గట్లు ఇదైతే వర్క్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనం ఇంకో తీసుకొచ్చింది ఏంటంటే మనం ధనుకా వాళ్ళది ఇది విట్ సెట్ కూడా అనమాట. అంటే ఇది ఈ స్ప్రెడర్ కలిపి స్ప్రే చేసిన తర్వాతకి మనకు సరిపోకపోతే దీన్ని కలిపి స్ప్రే చేయొచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే దీన్ని తీసుకురావడం జరిగింది. మనకు ఇదైతే మనకు పావు లీటర్ ఉంది, మనకు 250 ml. మనకి ఇది ఎకరానికి ఇందాక చూసినట్లుగానే ఒక 100 ml అంటే 500 లీటర్ల వరకు వస్తుంది మనకి. ఇది 250 ml అంటే మనం అయితే ఒక 500 లీటర్ల వరకు మనం కలిపి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ నేనైతే కలిపిన మందులు అయితే ఈ విధంగా కలిపింది. ఈ బకెట్లో మనం చూడవచ్చు. మనకైతే కాటాప్ దీంట్లో కలిపిన, మనం దీంట్లోనైతే మెర్జర్ కలిపిన నేనైతే మనం దీన్ని మిక్సింగ్ చేసినాం, అయిపోయింది. కలుపుకొని ఇప్పుడు స్ప్రే చేసేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ మనకైతే పంపు అక్కడ ఉంది. ఇది ఫ్రెండ్స్ మనం ఈ వీడియో రసాయన మందులు ఏమేమి కలిపినది అనేది ఇది వీడియో. మీరు మంచి ఇన్ఫర్మేషన్ కొరకైతే మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి కానీ. నెక్స్ట్ ఫ్రెండ్స్ మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు చలో ఫ్రెండ్స్, నమస్కారం.